Welcome to Jana News. నేను మీ రచిత.
పవనగిరి కాలనీ పేస్ టూలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు భక్తులు పెద్ద సంఖ్యలో వినాయకుడిని దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం కాలనీ అధ్యక్షులు కృష్ణమూర్తి గౌడ్ దంపతులు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండపం వద్ద మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదానం కార్యక్రమంలో కాలనీ వాసులతో పాటు చుట్టుపక్కల నివసించే కాలనీల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కాలనీ సంక్షేమ సంఘం ఆహ్వానం మేరకు డివిజన్ మాజీ కార్పొరేటర్ కొప్పుల విఠల్ రెడ్డి వినాయకుడిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించగా అసోసియేషన్ సభ్యులు ఆయనను ఘనంగా సన్మానించారు. అనంతరం తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు అందుకున్న వినాయక లడ్డూలను కలశానికి వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా భక్తులకు అన్నదానం నిర్వహించడం మాకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఆ గణేశుడి ఆశీస్సులతో కాలనీ వాసులు ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో కాలనీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు, కోశాధికారి నరసింహ, అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, మహిళలు, చిన్నారులు
పవనగిరి కాలనీ పేస్ టూ ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సహాయం చేసి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించినాం. కాలనీ వాసులు మరియు మా కమిటీ సభ్యులు అందరూ చైతన్యంతో అన్న ప్రసాదం ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ మా వినాయకుడిని ఇదే విధంగా నవరాత్రులు నవరాత్రులు కోలాహటంతో మరియు అన్నదాన కార్యక్రమం మరియు మహిళా భక్తులు ప్రతి ఒక్కరి సహకారంతో మేము నవరాత్రులు పూర్తి చేసుకుంటున్నాము. ఈరోజు అన్నప్రసాదం మరియు లడ్డు వేలంపాట అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. మరియు రేపు వినాయకుని శోభాయాత్ర ఉంటుంది.
మరి పవనగిరి కాలనీ ఫేస్లో గత తొమ్మిది రోజుల నుంచి మరి గణనాథునికి విశేషంగా భక్తులు పూజలు నిర్వహించడం జరిగింది. అందరి సహకారంతోనే ఇప్పటి వరకు అన్ని కార్యక్రమాలు రోజు ఒక కార్యక్రమం చొప్పున తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా స్వామివారిని మరి పూజించడం జరిగింది. ఈరోజు తొమ్మిది రోజులు పూర్తి చేసుకొని మరి రేపు మహా నిమజ్జనానికి స్వామివారు సిద్ధంగా ఉన్నారు. ఆ చివరిలో ఈరోజు కార్యక్రమం ముగింపు కార్యక్రమంగా మేము తొమ్మిది రోజులు విశేష పూజలు అందుకున్నటువంటి ఆ స్వామివారి లడ్డూని, చిన్న లడ్డు, పెద్ద లడ్డు కలశాన్ని వేలం వేయడం జరిగింది. మరి భక్తులు ఉత్సాహంతో పాల్గొని మరి పోటీ పడి మరి లడ్డూని, కలశాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. వారికి మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి యొక్క సహకారం గత సంవత్సరం లడ్డు కలశం పొందిన భక్తుల యొక్క సహకారంతోనే ఈ సంవత్సరం ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మేము కార్యక్రమాన్ని నడిపించడం జరిగింది. ఈసారి కూడా మరి భక్తులు ముందుకొచ్చి విశేషంగా మరి ఈ పాటలో పా ఏలంపాటలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వాదాలు పొందడం జరిగింది. వారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రేపు సాయంత్రం నాలుగు గంటలకి మహా నిమజ్జనానికి స్వామివారిని పంపించడం జరుగుతుంది. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కమిటీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటూ thank you thank you.
Pavanagiri colony welfare association phase two committee సభ్యులందరూ కూడా ఈసారి ఈ తొమ్మిది నవరా రోజుల నవరాత్రులందరూ కూడా అంగరంగ వైభవంగా అందరూ కూడా అన్ని ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ పి- పిల్లల దగ్గర నుంచి మహిళా మనులు కానివ్వండి, అదేవిధంగా కాలనీ వాసులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈరోజు తొమ్మిదో రోజు నవరాత్రి సందర్భంగా లడ్డు వేలంపాట, లక్కీ డ్రా కానివ్వండి, అదేవిధంగా కలశం వేలంపాట వేయడం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మంచి అధిక ద అంటే వేలంలో ఆ, అదృష్టవంతులు అద్- వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకొని వాళ్ళు ల- లడ్డు దక్కించుకున్నారు. రే- అదేవిధంగా రేపు ఉదయాన్నే స్వామివారికి పూజ అనంతరం రేపు సాయంత్రం స్వామివారి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క భక్తులు, కాలనీవాసులు కానివ్వండి, ఆ కమిటీ సభ్యులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అందరూ కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని స్వామివారి నిమజ్జనానికై బయలుదేరి ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రులై సుఖ సంతోషాలతో అందరూ కూడా బాగా ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్ర- మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.